హలో ఎవ్రీవన్, ఈరోజు మళ్ళీ మనం మాట్లాడుకోబోయే కంట్రీ ఐర్లాండ్. అండ్ ఐర్లాండ్కి 3 నేషనల్ గేమ్స్ ఉన్నాయి. హర్లింగ్ ఒకటి, Gaelic football and Gaelic handball. Irish national food ఏంటో తెలుసా? Irish stew. దీన్ని ఎక్కువగా మటన్తో ప్రిపేర్ చేస్తారు. హాలోవీన్ అంటే మనకు జనరల్గా గుర్తొచ్చేది అమెరికా. మీలాగే నేను కూడా పొరపాటు పడ్డాను. కానీ ఇది ఒక 2000 సంవత్సరాల కంటే ముందు ఐర్లాండ్లోనే పుట్టింది. 18th and 19th సెంచరీలో ఐరిష్ పీపుల్ ఎక్కువగా నార్త్ అమెరికా అండ్ ఆస్ట్రేలియాకి మైగ్రేట్ అవ్వడం వల్ల మనందరం అలా భ్రమపడుతుంటాం. కానీ ఇది పుట్టింది ఎక్కడో తెలుసు కదా, ఐర్లాండ్లో. ప్రపంచంలోనే అతి పురాతనమైన ఆపరేషనల్ లైట్ హౌసెస్లో ఒకటైన the Majestic Hook light house ఐర్లాండ్లో ఉంది. దీన్ని 13th సెంచరీలో నైట్ విలియం మార్షల్ అనే వ్యక్తి నిర్మించారు. ఇది సెల్టిక్ సీలో ఉంటుంది. The Phoenix park Europe కాంటినెంట్లోనే the largest city park. ఇది కూడా ఐర్లాండ్లోనే ఉంది. అండ్ దీని విస్తీర్ణం ఎంతో తెలుసా? 1700 ఎకర్స్. చాలా పెద్దగా ఉంది కదా.